నమస్తే, welcome to NCN news. నేను పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలులో విద్యుత్ స్మార్ట్ మీటర్లు బిగించడం తక్షణం ఆపాలని కోరుతూ చేపట్టిన నిరాహార దీక్ష. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని స్థానిక ఎలక్ట్రికల్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కార్యాలయం ఎదుట రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు నిడదవోలు పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో విద్యుత్ స్మార్ట్ మీటర్లు బిగించడం తక్షణం ఆపాలని, అదానీ సంస్థల విద్యుత్ ఒప్పందాన్ని రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే రద్దు చేయాలని కోరుతూ నిరాహార దీక్ష చేపట్టారు. ఈ కార్యక్రమానికి IFTU సహాయ కార్యదర్శి Imani Greeshmakumar సంఘీభావం తెలిపారు. ఈ కార్యక్రమంలో Congress Party Coordinator Medavarapu Bhadrandora, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అరిగెల అరుణకుమారి, రాష్ట్ర కార్యదర్శి చిన్నం మురళీకృష్ణ, జిల్లా social media coordinator Agarwal Heeralal తదితరులు పాల్గొన్నారు.
స్మార్ట్ మీటర్లని రద్దు చేయాలి. స్మార్ట్ మీటర్లని పోరాడదాం. స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా పోరాడదాం. స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా రద్దు చేయాలి. స్మార్ట్ మీటర్లని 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 రద్దు. నిడదవోలు ఎలక్ట్రికల్ డిఈ కార్యాలయం ముందర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ట్రూఅప్ ఛార్జీలకి, స్మార్ట్ మీటర్లకి వ్యతిరేకంగా నిర్వహిస్తున్నటువంటి దీక్షా శిబిరానికి IFTU భారత కార్మిక సంఘాల సమాఖ్య తరఫున మేము సంపూర్ణ సంఘీభావం తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా పట్టణ ప్రజలకే కాదు, దేశ ప్రజానికానికి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. 2014 సంవత్సరంలో భారతదేశంలో అధికారంలోకి వచ్చింది మోడీ, అమిత్ షా అని చెప్పేసి అని అందరూ భావిస్తూ ఉన్నారు. కానీ వాస్తవంలో అధికారంలోకి వచ్చింది అంబానీ, అదానీ. ఎందుకంటే 2014 నుండి ఇప్పటిదాకా కూడా ఈ దేశ ప్రజల సంక్షేమం కోరి ఏ చర్య కూడా కేంద్రం మోడీ కానీ అమిత్ షా కానీ అమలు చేయలేదు. అన్నీ కూడా అంబానీ, అదానీల జేబులు నింపడానికి మాత్రమే ప్రతి పథకాన్ని తీసుకొచ్చి ప్రతి విధానాన్ని ఇక్కడ తీసుకొచ్చి అమలు చేస్తూ ఉన్నారు. దీంట్లో భాగంగానే ఈ స్మార్ట్ మీటర్ల విధానం అనే దాన్ని భారతదేశంలో అమల్లోకి తీసుకొచ్చారు. స్మార్ట్ మీటర్లు వాస్తవంగా ఈ ప్రభుత్వానికి సంబంధించినటువంటివి కాదు, ఈ అదానీ కంపెనీ తయారు చేయబడినటువంటి ఎలక్ట్రానిక్ డివైజ్. మరి ఇప్పటిదాకా అమలు ఇప్పుడు ప్రతి ఇంటికి, షాపుకి ఏదైతే డిజిటల్ మీటర్లు అని చెప్పేసి అని ప్రజల దగ్గర డబ్బులు గుంజి అక్కడ అమర్చారో అవి పనిచేయట్లేదా అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. నీవు కొత్తగా ఈ అదానీ మీటర్లు ఎందుకు బిగిస్తా ఉన్నావు అని ప్రశ్నిస్తూ ఉన్నాం. దీని వెనుక ప్రభుత్వాల యొక్క లాలూచి ఏంటి, వాళ్ళ వెనకాల కుట్రలు ఏంటి, వాళ్ళ దగ్గర మీరు తీసుకున్నటువంటి ముడుపుల చరిత్ర ఏంటి అనేటువంటిది బయట పెట్టిన తర్వాత ఈ విధానాలు అమలు చేయమని చెప్పేసి అని డిమాండ్ చేస్తా ఉన్నాం.
స్మార్ట్ మీటర్లు బిగించడానికి వచ్చేటువంటి వాళ్ళని మీరు నిలదీసి ప్రశ్నించండి. ఎందుకంటే వీళ్ళు వచ్చేవాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు కాదు, అదానీ ఉద్యోగులు. మీకు అధికారం ఏముందని చెప్పి మీరు ప్రజలారా మీరు ప్రశ్నించండి. ఈ స్మార్ట్ మీటర్లని గతంలో లోకేష్ పిలుపునిచ్చిన విధంగా స్మార్ట్ మీటర్లు బిగించడానికి వచ్చినటువంటి వాళ్ళ దగ్గర నుంచి స్మార్ట్ మీటర్లు గుంజుకొని దాన్ని ధ్వంసం చేయమని చెప్పేసి అని కూడా ప్రజానీకానికి పిలుపునిస్తా, తక్షణమే స్మార్ట్ మీటర్లని ఉపసంహరించాలని చెప్పేసి అని ట్రూ అప్ ఛార్జీల పేరిట, యూజర్ ఛార్జీల పేరిట మీరు ఏదైతే అధిక వసూళ్లకి 15,000 కోట్ల రూపాయలు ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల నుంచి కూటమి ప్రభుత్వం లాక్కోవాలని చూస్తా ఉందో వాటన్నింటినీ తక్షణం ఆపివేయాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తా ఉన్నాం.